Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను ఇచ్చెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు యెరూషలేమునకు ఈ వాగ్దానము ఇస్తున్నాడు. అవును, యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనంతో పోల్చి చూసినట్లయితే, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. అవును, అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడును. ప్రవాహము వచ్చినట్లుగా సమస్త జనులు అందులోనికి వచ్చెదరని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియులారా, మనము జనముల విషయంలో ఆయన మనకు స్వాస్థ్యముగా ఇస్తారని వాగ్దానం చేస్తున్నాడు. కనుక మనము దేవునిని అడిగినట్లయితే ఆయన మనకు జనములను స్వాస్థ్యముగా అనుగ్రహించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.